Hi friends, welcome to Devansh Study Circle. అందరికీ శుభ సాయంత్రం ఫ్రెండ్స్. మనం ఇదివరకే తెలుగు మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మన మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ప్రతిరోజు వాటన్నింటిని కూడా అవన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, మీకు మంచిగా అనిపిస్తే చూడండి, వినియోగించుకోండి. ఒకవేళ మీకు కనుక అన్నీ పర్ఫెక్ట్ ఉంటే టైం వేస్ట్ కూడా చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఓకే, తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా ప్రారంభించాను ఫ్రెండ్స్. అది రోజు మార్నింగ్ ఉదయం పూట ప్రతిరోజు కూడా మేము ముందుకు తీసుకొస్తాను లైవ్లో. తర్వాత ఈ లైవ్లో చేసినటువంటి ప్రతి వీడియో ప్లేలిస్ట్లో పొందుపరుస్తున్నా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆరవ తరగతి తెలుగును ప్రారంభిస్తున్నాను. ఆరవ తరగతి తెలుగు వచ్చేసి మనకు మొత్తం పన్నెండు పాఠాలు ఉండడం జరిగింది. వాటి పేర్లు చదువుతాను. ఒకటో పాఠం అభినందన. ఈ యొక్క పాఠాన్ని శేషం లక్ష్మీనారాయణాచార్య గారు శేషం లక్ష్మీనారాయణ ఆచార్య గారు రచించారు. ఇతివృత్తం దేశభక్తి, శ్రమ గౌరవం, ప్రక్రియ గేయం. తర్వాత రెండో పాఠం స్నేహబంధం, మూలం చిన్నయ్య సూరి. తర్వాత ఇతివృత్తం నైతిక విలువలు, తర్వాత కథ, ప్రక్రియ కథ. ఆ తర్వాత మూడో పాఠం వర్షం, ఈ యొక్క రచయిత డాక్టర్ పల్లా దుర్గయ్య. ఇతివృత్తం ప్రకృతి చిత్రం, తర్వాత ప్రక్రియ ఖండకావ్యం. ఆ తర్వాత నాలుగవ పాఠం పేరు లేఖ. ఈ యొక్క దీ యొక్క పాఠం యొక్క ఇతివృత్తం చరిత్ర సంస్కృతి, తర్వాత ప్రక్రియ లేఖ యాత్ర రచన. తర్వాత ఐదవ పాఠం శతకసుధ. ఇక్కడ కవి రచయిత శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, తర్వాత ప్రక్రియ శతకం. ఆరు పోతన బాల్యం, డాక్టర్ వనమామలై వరదాచార్యులు కవి. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, ప్రక్రియ కావ్యం. తర్వాత ఏడు ఏడవ పాఠం ఉడత సాయం, కవి రచయిత గోన బుద్ధారెడ్డి గారు. తర్వాత ఇతివృత్తం సహకారం, ప్రక్రియ ద్విపద. ఆ తర్వాత పాఠం పేరు ఎనిమిదవ పాఠం చెరువు. ఈ యొక్క ఇతివృత్తం సంస్కృతి పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. తర్వాత తొమ్మిదవ పాఠం చీమల బారు, కవి పొట్లపల్లి రామారావు గారు. తర్వాత వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తం, ప్రక్రియ వచన కవిత. ఆ తర్వాత బాలనాగమ్మ, ఇతివృత్తం సాహసం, ప్రక్రియ జానపద కథ. తర్వాత పదకొండవ పాఠం పల్లెటూరి పిల్లగాడ, కవి సుద్దాల హనుమంతు, ప్రక్రియ మానవీయ విలువలు బాల కార్మికులు, సారీ ఇతివృత్తం మానవీయ విలువలు బాల కార్మికులు, పాట ప్రక్రియ పాట. ఆ తర్వాత పాఠం పేరు లా పన్నెండవ పాఠం కాపాడుకుందాం, కవి మన ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ సంభాషణ. ఓకే ఫ్రెండ్స్, మన ఆరో తరగతిలో ఉన్నటువంటి పన్నెండు పాఠాలు, వాటి యొక్క కవులు, అలాగే ఇతివృత్తాలు, ప్రక్రియలు మనం తెలుసుకున్నాం. ఈరోజు ఈ యొక్క పన్నెండు పాఠాలలో మనం మూడు పాఠాలను పాఠ్య రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. మూడు పాఠాల గురించి, మొదటి మూడు పాఠాలు అభినందన, స్నేహబంధం, వర్షం. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో మీరందరూ కూడా చూస్తున్నారు, సౌండ్ వినబడుతుందా ఫ్రెండ్స్? ఓకే, మీరు ఎప్పుడైనా కూడా చూసుకోవచ్చు మీకు వీలున్నప్పుడు. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి. మొత్తం ఫ్రెండ్స్ అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి విషయాన్ని నేను తీసుకొస్తున్నాను మీకు. మీకు ఏమైనా మిస్టేక్స్ కనుక అనిపిస్తే కామెంట్ రూపంలో కూడా పెట్టగలరు ఫ్రెండ్స్. ఓకే, మొదటగా ఫ్రెండ్స్ అభినందన, కవి పేరు శేషం లక్ష్మీనారాయణాచార్య, ప్రక్రియ గేయం, ఇతివృత్తం దేశభక్తి, శ్రమ గౌరవం. రైతులు సైనికులను స్మరించుకుంటూ వారి శ్రమను గొప్పతనాన్ని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ పాఠం శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. శేషం లక్ష్మీనారాయణాచార్య ఈయన జననం పదిహేనవ తేదీ ఏప్రిల్ నెల పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో పుట్టడం జరిగింది. మరణం పదిహేడవ తేదీ ఐదవ నెల మే జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చనిపోవడం జరిగింది. స్వస్థలం నాగునూరు, కరీంనగర్ జిల్లా. తల్లిదండ్రులు కనకమ్మ, నరహరి స్వామి. ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయ. ఈయన రచించిన పద్య కవితలు టీవీ రేడియో రేడియోలలో ప్రసారమయ్యాయి. అవి అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శన వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో కూడా ప్రచురించబడ్డాయి. దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి, అంటే పేపర్లో వచ్చినాయి, స్రవంతి పేపర్లో. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయన అందవేసిన చేయి. దేశానికి వెన్నెముక రైతు.
దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. జై జవాన్ జై జవాన్ జై కిసాన్ అనే నిదా నినాదం ఇచ్చిన వారు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ధైర్యంగా నువ్వు ఒక్క అడుగు వేస్తే విజయం పది అడుగులు ముందుకు వేస్తుంది అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పారు. ధైర్యంగా నువ్వు ఒక్క అడుగు వేస్తే విజయం పది అడుగులు ముందుకు వేస్తుందని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పారు. ఇందులో అర్థాలు: రుధిరం అంటే రక్తం, పసిడి అంటే బంగారం, ఆలీకులు అంటే రైతులు, స్వేదం అంటే చెమట. పర్యాయ పదాలు: రైతు పర్యాయపదం కర్షకుడు, ఆలీకుడు. బావుట పర్యాయపదం పతకం, పతాకం, జెండా. ఖడ్గం పర్యాయపదం ఆసి, కత్తి. ప్రకృతి వికృతులు చూసుకుంటే భూమి, భూమి, ఖడ్గం, ఖడ్గం, కీర్తి, కీరితి. అంటే ప్రకృతి ఏమో కీర్తి, వికృతి కీరితి. ప్రకృతి పృథివీ, వికృతి పుడమి. బంటు బాట బట, సేదం స్వేదం, సొన్నం స్వర్గం, నెత్తురు రుధిరం. ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం. భాషా విషయంలో మాత్రం ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం. భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. వర్ణమాల లేదా అక్షరాల అక్షరమాలని అంటారు. ఆ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు, అంటే అక్షరం. ఆ, ఆ, ఈ, ఈ వంటి పద వర్ణాలను అచ్చులు అంటారు. క, క, గ, గ వంటి అక్షరాలను వర్ణాలను అల్లులు అంటారు. అక్షరమాలలో ఎట్లా ఉన్నా అల్లు అనేది పొల్లుగా పలికే ధ్వని. మో ఆ అనే ధ్వనులు కలిసి మా అయింది. మొదటి అల్లు, రెండోది అచ్చు. మో ఆ. కొన్ని అక్షరాల్లో రెండేసి కానీ మూడేసి కానీ అల్లులు కలిసి ఉండవచ్చు. అవి మూడు రకాలు. అవి ఒకటి ద్విత్వాక్షరం, రెండు సంయుక్తాక్షరం, మూడు సంశ్లేషాక్షరం. ద్విత్వాక్షరం ఒక అల్లుకు అదే అల్లు ఒక అల్లుకు అదే అల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణకు కాకు కావత్తు, గాకు గావత్తు. ఇక్కడ క కాకు కావత్తు వస్తుంది కానీ కు ప్లస్ ఆ ఉంది కాబట్టి క క క ఆ. ఇక్కడ క కారం రెండుసార్లు వచ్చింది. ఇది ద్విత్వాక్షరం. రే సంయుక్తాక్షరం అంటే ఒక అల్లుకు వేరొక అల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. సాకు యావత్తు వచ్చింది అనుకుందాం. స్యా స్యా యా స్యా. మళ్ళీ ఇక్కడ స్యా సాకు మర యా మర ఆ కాబట్టి సంయుక్తాక్షరం. ఇక్కడ సాకార యుకారాలచే రెండు అల్లులు వచ్చాయి. తర్వాత సంశ్లేషాక్షరం. ఒక అల్లుకు ఒకటి కంటే ఎక్కువ అల్లుల అల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. Okay friends, ఇక్కడ కాకార శాకార మాకారాలనే అల్లులు మూడు కలిశాయి. అంటే ఒక అల్లుకు ఒకటి కంటే ఎక్కువ అల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేష అక్షరం అంటారు. ఓకే, రెండు ధ్వనుల అక్షరాలు. గా, గాకు గా ఉంది, గు ఆ ఆ గ ప్లస్ ఆ. తర్వాత యా, you plus ఆ, క కు ప్లస్ ఆ, ఓ ఓ ప్లస్ ఆ. తర్వాత మూడు ధ్వనుల అక్షరాలు. పద్మ, ఇందులో ద్మ, మా చూసుకుంటే దు ప్లస్ ము ప్లస్ ఆ ద్మ. ఎత్తండి, త, తా చూసుకుంటే తు ప్లస్ తు ప్లస్ ఆ. దుర్గతి, రిగా చూసుకుంటే రు ప్లస్గా ప్లస్ ఆ. సాధ్వి, ద్వి ప్లస్ దు ప్లస్ రు ప్లస్ ఆ ఈ. వర్గాక్షరాలు. కా నుండి మా వరకు గల కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారు. అవి కా వర్గం కా క గ గ ఞ, చ వర్గం చ చ జ జ ఞ, ట వర్గం ట ట డ డ న, త వర్గం త త the the న, ప వర్గం ప ప బ బ మ. అచ్చులు పదహారు అక్షరాలు. స్వతంత్రమైన ఉచ్చారణ కలిగి ఉండుట వలన వీనిని వీటిని ప్రాణములని స్వరములని కూడా అంటారు. స్వతంత్రంగా పలుకుతాయి కాబట్టి ప్రాణములు స్వరములు అంటారు. అచ్చులు మూడు రకములు. అవి ఒకటి అస్వరములు, తర్వాత రెండు దీర్ఘములు, మూడు ప్లూతములు. అస్వరములు కేవలం ఒక మాత్ర అనగా రెప్పపాటు కాలంలో ఉచ్చరించబడు అచ్చులను అస్వములు అంటారు. ఇవి ఏడు అక్షరములు. ఆ, ఈ, ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ. ఇవి అస్వములు. దీర్ఘములు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడు అక్షులను దీర్ఘములు అంటారు. ఇవి ఏడు అక్షరములు. ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ, ఓ. తర్వాత ప్లూతములు. ఇవి ఉచ్చరించబడడానికి మూడు మాత్రల కాలం పట్టును. ఇవి రెండు అక్షరాలు. ఐ, ఔ. ఇవి ఉచ్చరించబడడానికి మూడు మాత్రల కాలం పట్టును. చూశారు కదా, ఒక మాత్ర, రెండు మాత్రలు, ఒక మాత్ర అస్వములు, రెండు మాత్రలు దీర్ఘములు. ఇక ప్లూతములు వచ్చేసి మూడు మాత్రలు. అల్లులు ముప్పై ఏడు అక్షరములు. కా నుండి రా రౌతి వరకు గల అక్షరములను మ్రోవలు అంటారు. ఆ అల్లుల అల్లులు అచ్చుల సాయంతో సాయంలు లేనిదే పలకబడవు. ఉదాహరణకు కా అనాలంటే కు ప్లస్ ఆ కలిస్తేనే కా అవుతుంది. వీటినే ప్రాణులని వ్యంజనములని అంటాము. ప్రాణులని వ్యంజనములని వీటిని అంటాం, అల్లుల్ని అంటాం. తర్వాత సరళములు మ్రోవలలో సులభంగా ఉచ్చరించబడేవి ఐదు అక్షరములు. ఇవి గా, జ, డ, ద, బ ఐదు అక్షరాలు ఉంటాయి సరళములు. పరుషములు మ్రోవలలో కఠినముగా ఉచ్చరించబడేవి పరుషములు ఐదు. ఇవి కా, చ, ట, త, ప.
స్థిరములు అంటే పరుషములు సరళములు కాక మిగిలిన హల్లులన్నీ స్థిరములు. ఇవి క, గ, జ, చ, జ, ఞ, ట, డ, న, ద, త, ద, న, ప, బ, మ, య, ర, రౌతి, ల, ల, వ, శ, ష, స, ఆ, క్ష. తర్వాత స్పర్శములు. ఇవి కా నుండి మా వరకు గల అక్షరములు. ఇవి ఐదు వర్గములుగా విభజించబడినవి. కా వర్గం క, క, గ, గ, న, ఞ. చ వర్గం చ, చ, జ, జ, ఞ, జ, జ, ఞ. ట వర్గం ట, ట, డ, డ, న. త వర్గం త, త, the, the, న. ప వర్గం ప, ప, బ, బ, మ. ఊష్మములు ఊది పలకబడే అక్షరాల్ని ఊష్మములు అంటారు. షే, స, ష, ఆ. అంతస్థములు స్పర్శములకు ఊష్మములకు ఊష్మాలకు మధ్య ఉన్న అక్షరాలు యా, రా, లా, యా, రా, ల, రౌతి, లావా. సంస్కృత సూక్తులు చెడు పనులను చెడు పనుల నుండి నివారిస్తాడు, మంచి పనులను ప్రోత్సహిస్తాడు, రహస్యాలను దాస్తాడు, సద్గుణాలను పెంపొందిస్తాడు, ధనము లేనప్పుడు సాయం చేస్తాడు, ఆపదలలో ఉన్నప్పుడు గట్టెక్కిస్తాడు. ఇవన్నీ మంచి మిత్రుని లక్షణాలు. ఓకే, ఇప్పుడు స్నేహబంధం మొదటి పాఠం కంప్లీట్ అయింది. ఇప్పుడు రెండవ పాఠం స్నేహబంధం. ఈ యొక్క రెండవ పాఠం స్నేహబంధం యొక్క కవి చిన్నయ్య సూరి. ప్రక్రియ కథ. ఇతివృత్తం నైతిక విలువలు. ఆకట్టుకునే కథనం, సరళత పాత్రలకు తగిన సంభాషణలతో కూడుకొని ఉన్న కథ స్నేహబంధం. విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నయ్య సూరి తెలుగులోనికి అనువదించిన మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్యభాగం. విద్యార్థుల్లో స్నేహబంధాన్ని పెంపొందింపజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠం ప్రకారం అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మంతరకం. స్నేహబంధం పాఠం ప్రకారం కాకి, ఎలుక, తాబేలు దగ్గరికి కాకి ఎలుక తాబేలు దగ్గరికి పరిగెత్తుకు వచ్చినది జింక. జింకను చూసి తాబేలు మడుగులో పరిగెత్తినది. జింకను చూసి ఎలుక కలిగులికి కలుగులికి వెళ్ళింది. నువ్వు ఎవరివి, ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు, ఎందుకు భయపడుతున్నావు అని జింకను తాబేలు అడిగింది. అర్థాలు: మడుగు అంటే నీటి గుంట, కొలను, సదస్సు. కలుగు రంధ్రం, కన్నం. లోటు అంటే లోపం. రివ్వున వేగంగా. చెలిమి స్నేహం. సఖ్యం నెయ్యం స్నేహం. రొప్పు ఆయాసపడటం. కలత ఆందోళన, కలవరం. గటుక్కున వెంటనే. కూర్మ తాబేలు. వాయసం కాకి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉన్న ప్రకృతి వికృతులు చూసుకుంటే ప్రకృతి అటవి, వికృతి అడవి. సహాయం ప్రకృతి, సాయం వికృతి. స్నేహం ప్రకృతి, నేయం వికృతి. రాత్రి ప్రకృతి, రాతీరి వికృతి.
ఆకాశం ప్రకృతి, ఆకాశం వికృతి. నెక్స్ట్ తెలుగు భాషలో కొన్ని వర్ణాలను మూడు విధాలుగా విభజించారు. అవి ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు. అచ్చులు మనం పదహారు ఉంటాయని తెలుసుకున్నాం. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఈ అచ్చులు అశ్వాలు దీర్ఘాలని రెండు విధాలుగా ఉంటాయి. అశ్వములు ఒక మాత్ర కాలంలో ఉచ్చరించబడే అచ్చులను అచ్చులను అశ్వాలు అంటారు. అవి కూడా మనం తెలుసుకున్నాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ, ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. దీర్ఘాలు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించబడే అచ్చులను దీర్ఘాలు అంటారు. అవి ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ, ఔ. తర్వాత అల్లులు, మిగతా అల్లులు మనము చెప్పుకున్నాం, మిగతావన్నీ కూడా అల్లులు. ఓకే, ఉచ్చారణ విధానాన్ని బట్టి అల్లులను కింది విధాలుగా విభజించారు. కా, చ, ట, త, ప పరుషములు, గాజాడ దాబ సరళాలు, తర్వాత క, క, గ, గ, క, క, ఇవి మహాప్రాణాలు వర్ణయుక్కులని అంటారు. తర్వాత అనునాసికాలు, అంతస్థాలు, తర్వాత ఉష్మములు, శేష సాహ ఉష్మములు. సూచన: ఆ అక్షరాన్ని ఆధునిక వ్యవహారిక భాషలు ఉపయోగించడం వల్ల దీనికి బదులు ఇప్పుడు రాను వాడుతున్నారు. అట్లే లూలు వాడుకోలేవు, వీటికి బదులుగా చ జాలను వాడుతున్నారు. ఉభయ అక్షరాలు మూడు, అవి సున్నా పూర్ణ బిందువు అంటాం, తర్వాత అరసున్నా, విసర్గ. ఈ మూడింటిని మనం అచ్చులలోను అల్లులలోను ఉపయోగించడం వలన వీటిని ఉభయాక్షరాలని పిలుస్తున్నాం. సూచన: అరసున్నాను గ్రాంధిక భాషలో ప్రాధాన్యం ఉన్నది, విసర్గ సంస్కృత పదాలకు మాత్రమే చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు మూడవ పాఠం మనం ప్రారంభించుకుంటున్నాం, వర్షం. ఈ యొక్క వర్షం చూసుకుంటే కవి డాక్టర్ పల్లా దుర్గయ్య, ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం ప్రకృతి చిత్రణ. వర్షాకాలపు సొగసును సామాన్యులపై వర్ష ప్రభావాన్ని తెలియజేయడమే ఈ పాఠ్యభాగం ఉద్దేశం. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. ఈ పాఠ్యభాగం డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్య ఖండకావ్యం నుండి తీసుకోబడింది. పల్లా దుర్గయ్య జననం ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల పద్నాలుగు, మరణం పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు. తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. రచనలు పాలవెల్లి, గంగెద్దు గంగిరెద్దు. పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలో పాండిత్యం ఉన్నది.
ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశం పైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. అర్థాలు: తాపడం అంటే అతికించడం, సయ్యర అంటే గాలి, పుడమి భూమి, మోపిన అనించిన, చాత్రం గొడుగు, భూసతి భూమి అనే స్త్రీ, చెనగ పోవగా, సుషుప్తి ఒళ్ళు మర్చి గాఢ నిద్ర, ఊదది సముద్రం, రీపులు శత్రువులు, కృషికులు రైతులు, వడి వేగం, నింగి ఆకాశం మిన్ను, బొబ్బలు పొక్కులు, సెరియా నెరియా చీలిక, గుంజాలు స్తంభాలు. తర్వాత సౌదం భ్రవణం మేడ, సిరి సంపద. తర్వాత ఈ పాఠంలో ఉన్న నానార్థాలు చూసుకుంటే సముద్రం ఊదది పయోది, నింగి ఆకాశం అంబరం, భూమి అవిని అవని పుడమి. తర్వాత ప్రకృతి వికృతులు చూసుకుంటే స్త్రీ ప్రకృతి, దీని యొక్క ప్రకృతి అంటే స్త్రీ అనే పదం ప్రకృతి, వికృతి చూసుకుంటే సిరి, ఆశ ప్రకృతి, ఆశ వికృతి, దీపం ప్రకృతి, దివ్వ దివ్వే దివ్యం, నిద్ర ప్రకృతి, నిదుర వికృతి, మేఘం ప్రకృతి, మొగులు వికృతి, కుండి ప్రకృతి, కుండ వికృతి, పృథ్వీ ప్రకృతి, పుడమి వికృతి. సందులు నిరయి అంటే నీరు ప్లస్ I ఉత్వసంధి, నీరు ప్లస్ I ఉత్వసంధి. తర్వాత ఇదేమి, ఇది ప్లస్ ఏమి ఇత్వసంధి. కాంచినంత, కాంచిన ప్లస్ అంత అత్వసంధి. మునిగియుండు, మునిగి ప్లస్ ఉండు ఎడాగామ సంధి. వర్షగామం, వర్ష ప్లస్ ఆగామం సవర్ణ దీర్ఘ సంధి. గర్వోన్నతి, గర్వ ప్లస్ ఉన్నతి గుణసంధి. లింగములు స్త్రీ జాతికి చెందిన పదాలను స్త్రీలింగ పదాలు అని అంటారు. ఉదాహరణకు లత, గీత, సునీత, అమ్మ. పురుష జాతికి చెందిన పదాలను పురుషలింగ పదాలు అంటారు. ఉదాహరణకు ప్రదీప్, సందీప్, శ్రీను, సురేష్, గోపాల్, నాన్న. పురుషులను కానీ స్త్రీలను కానీ సూచించని చెందని పదాలను నపుంసక పదాలని అంటారు. ఉదాహరణకు పిల్లి, ఎలుక, చెట్టు, కోతులు, కుందేలు, ముంగీస. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపశిల్పి మరియు భారతరత్న అవార్డు గ్రహీత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపశిల్పి మరియు భారతరత్న అవార్డు గ్రహీత. తల్లిదండ్రులు భీమాబాయి, రాంజీ సాక్పాల్. వీరిది మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా. రాంజీ సాక్పాల్ గారు మధ్యప్రదేశ్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు మా అనే గ్రామంలో పద్నాలుగవ సంతానంగా అంబేద్కర్ గారు జన్మించారు. అంబేద్కర్ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రిక్యులేషన్ పూర్తి చేశాడు. మెట్రిక్యులేషన్ పూర్తి చేసిన సందర్భంగా జరిగిన సన్మాన సభలో కేలుస్కార్ అనే మరాఠీ రచయిత గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమతిగా అంబేద్కర్కు ఇచ్చారు. ప్రపంచానికి అహింస సిద్ధాంతాన్ని బోధించిన బౌద్ధం నుండి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే విలువైన మాటల్ని గ్రహించాను అని అంబేద్కర్ ప్రకటించాడు. ప్రపంచంలో అతిపెద్ద గ్రంథాలయమైన లండన్ లైబ్రరీలో అనేక ఉన్న అనేక పుస్తకాలను అంబేద్కర్ చదివాడు. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా నామినేట్ అయి వివిధ సమావేశాల్లో, కమిటీలలో కీలక పాత్ర పోషించాడు. చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆ రోజుల్లోనే కాంక్షించిన దార్శనికుడు అంబేద్కర్. ఆత్మగౌరవానికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చిన అంబేద్కర్ గంభీరత, సున్నితత్వం కలగలిసిన గొప్ప మానవతావాది. నిజంగా సెల్యూట్. ఎందుకంటే ఒక గొప్ప భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మౌనతమైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆరో తరగతి తెలుగులో పాఠ్య రూపంలో మూడు పాఠాల గురించి తెలుసుకున్నాం. ఒకటి అభినందన, రెండవ పాఠం స్నేహబంధం, మూడు వర్షం. తర్వాత రేపు మరొక పార్ట్ బిలో మరొక మూడు పాఠాలు, మొత్తం పన్నెండు పాఠాల గురించి మీ ముందుకు తీసుకొస్తాను. రేపు పార్ట్ బిలో మరొక మూడు పాఠాల గురించి మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.